చైర్స్ ఏర్పాటు చేసి 10-15 చైర్స్ ఉన్నాయండి.
7, 8, 9, 10, 11, 12.
ఫామ్ తీసుకుపోయిన వాళ్ళు ఈరోజు సెకండ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ స్వీకరించే రెండో రోజు. Suryapet జిల్లాలో సెకండ్ ఫేజ్లో మనకి 181 గ్రామ పంచాయతీ, దీంట్లో 1628 వార్డులకు సంబంధించి 49 నామినేషన్ లొకేషన్స్లో నామినేషన్ పత్రాలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. దీంట్లో 5 గంటల వరకు మనం నామినేషన్ పత్రాలు స్వీకరిస్తాం. రేపు ఫేజ్ 2 సంబంధించి చివరి రోజు నామినేషన్ అప్లికేషన్స్ తీసుకోవడానికి నామినేషన్ స్వీకరించే రేపు లాస్ట్ డేట్ ఉంటుంది ఫేజ్ 2 కోసం. వీటి విషయంలో మీ ద్వారా అందరు కోరేది ఏంటంటే కొంచెం సమయానికి పాటించి అర్లీగా వచ్చి వాళ్ళు నామినేషన్ పత్రాలు ఫైల్ చేస్తే ఈ ప్రక్రియ సులభంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రక్రియలో 5 గంటల లోపల ఆ ప్రిమైసెస్, నామినేషన్ ప్రిమైసెస్లో ఏదైతే ఉన్నదో అక్కడ చేరిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్లీ 5 లోపల వస్తేనే మాత్రం మనం కన్సిడర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి 5 లోపల వచ్చి అక్కడ టోకన్స్ ఇచ్చి తర్వాత కంటిన్యూ చేయడం జరుగుతూ ఉన్నది. నామినేషన్ స్థాయిలో ఆ రోజు అదేవిధంగా ఎంపీడీఓస్ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని విధానంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరు కోఆపరేట్ చేసి ఈ నామినేషన్ ప్రక్రియ స్మూత్గా నడిపించడానికి సహకరించాలని కోరుతా ఉన్నాం.
అంటే
అదేవిధంగా ఫేజ్ 1 సంబంధించి ఈరోజు స్క్రూటినీ సంబంధించి నిన్న స్క్రూటినీ కంప్లీట్ అయింది. ఈరోజు అపీల్ సంబంధించి అప్లికేషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. RDOs, deputy election authorities వాళ్ళ స్థాయిలో ఈ అపీల్స్ ఉంటాయి. కొన్ని అప్లికేషన్స్ ఆల్రెడీ ఫైల్ చేసినట్లు తెలుస్తుంది. వాటికి సంబంధించి కన్సర్న్ అధికారులు వాళ్ళు క్వాసి జ్యుడిషియల్ అథారిటీ కింద వాళ్ళు ఈ బాధ్యత నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఆ విషయాలకి తీర్పు ఇస్తారండి.
మొత్తం మీద ఎట్లా జరుగుతుంది సార్ నామినేషన్ల ప్రక్రియ? ఎలా
ఇప్పుడు ఈరోజు సెకండ్ ఫేజ్లో మనకి నడుస్తుంది. చాలా పీస్ఫుల్గా అందరూ వాళ్ళ అభ్యర్థులు అదేవిధంగా వాళ్ళ నామినేషన్ పత్రాలు తీసుకొని మనకి ఉన్న నామినేషన్ సెంటర్స్లో వచ్చి ఫైల్ చేస్తూ ఉన్నారు. ఒక్క విషయం మేము అబ్జర్వ్ చేసిందంటే చాలా చివరి రోజు చివరి గంటలు ఎక్కువ మంది రావడం జరుగుతూ ఉన్నది. ముందు ప్లాన్ చేసుకొని ముందు వస్తే అడ్మినిస్ట్రేటివ్లీ కూడా అది పీస్ఫుల్లీ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వారు టైం లోబడి వచ్చినా మేము అన్ని applications election commission guidelines మేరకు తూచా తప్పకుండా పాటిస్తూ తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ సంబంధించి కావచ్చు, వాళ్ళు కొంతమంది మాకు డౌట్స్ అడగడం జరిగింది. వాటికి కూడా క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. న్యూ బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేయాల్సి ఉన్నది. స్క్రూటినీ టైంలో లోపల వాళ్ళు సబ్మిట్ చేయాలని కోరుతా ఉన్నాము. ఎక్కువ సమయం తీసుకోకుండా బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేయాలని కోరుతా ఉన్నాం. కానీ బ్యాంక్ అకౌంట్ మూలంగా నామినేషన్ పత్రాలు సబ్మిట్ చేయకపోవడం అంటే నామినేషన్ ఫైల్ చేయకపోవడం అవుతుంది. కాబట్టి ఆ అంశం కూడా ముందుస్తూ ఎవరైతే క్యాండిడేట్స్ ఆలోచనలో ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాం. ఫేజ్ 3 వాళ్ళు కూడా వాళ్ళు ప్రక్రియ అర్థం చేసుకొని నామినేషన్ కోసం ముందుస్తూ ఏర్పాట్లు వాళ్ళ పరంగా వాళ్ళు చేసుకోవాలని వారు కోరుతా ఉన్నాం. ధన్యవాదములు.
Right sir.